కేరళలోని కాంగ్రెస్కు ఎంత కష్టం వచ్చిందంటే కార్పొరేషన్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి భారీ ఆతిథ్యం అయిపోయిందన్నమాట. మరి మొత్తం నూట ఒకటి డివిజన్లోని ఎన్డీఏకు యాభై, ఎల్డిఎఫ్కు ఇరవై తొమ్మిది, యూడిఎఫ్ పంతొమ్మిది డివిజన్లో గెలిచిందంటే మామూలు విషయం కాదు. అసలు కేరళలో ఏ విధంగా కాంగ్రెస్కు కష్టం వచ్చిందో మనం తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ పది మందికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సో నలభై ఐదేళ్లుగా లెఫ్ట్ పార్టీకి కంచుకోటగా ఉన్న తిరువనంతపురం కమ్యూనిస్టు చేయి దాటిపోయిందన్నమాట. మామూలుగా దాటిపోలే. మరోవైపు చూస్తే ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో ఓటమి వామపక్ష పార్టీలకు పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే కేరళలోని తిరువనంతపురం కార్పొరేషన్ ఎన్డీఏ విజయం సాధించడంపై ప్రధాని నరేంద్ర మోడీ శనివారం కీలక వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా అంటే ఇది కేరళ రాజకీయాల్లో ఒక కీలక మలుపు అని అభివర్ణించారు ఆయన. మరి ఈ అద్భుత విజయాన్ని సాధించినందుకు ఆయన కేరళ బీజేపీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. మరి బీజేపీ కార్యకర్తలే పార్టీకి బలమని, వారందరి పట్ల తాను గర్వపడుతున్నానని ఆయన సూటిగా అయితే చెప్పారు. దీనికి అయితే ఈ విషయం అంతా కూడాను కొన్ని పార్టీలకి అదేవిధంగా కాంగ్రెస్కు అయితే చురకలు అంటించినట్టుగా అయింది. కేరళలోని కాంగ్రెస్కి ఎక్కడ దెబ్బ కొట్టిందంటే కేరళలోని అయ్యప్ప స్వామి గుడిలోని ఏదైతే బంగారం గట్ట ఉందో ఆ బంగారం అంతా కూడా కొంచెం మిస్ అయిందని చెప్పేసి అప్పట్లో విపరీతమైన వార్తలు వచ్చాయి. అయితే హిందూ మతం అక్కడ ఏమి చేస్తుంది, హిందువులు దాన్ని కాపాడుకోలేరా అనే విధంగా అయితే బీజేపీ దాన్ని రేజ్ చేసిందన్నమాట. దాంతో అయితే కేరళలోని హిందువులంతా కూడా ఒక కమ్యూనికేషన్గా ఒక కమ్యూనిటీ అయ్యారు. దాంతో ఓటింగ్ బలం అనేది బీజేపీకి పెరిగింది. ఆ హిందువుల యొక్క ప్రోత్సాహం పెరిగింది అక్కడ. దాని మీద అక్కడ ఈ బీజేపీ రోజైతే పాగా వేసింది. మరి కాంగ్రెస్కి అయితే కష్టమైంది. Thank for watching friends.